హాయ్! హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మాత్రం చాలా చాలా బాగున్నాను. మన భారతదేశానికి ఎంతో చరిత్ర ఉందండి. సో, అలాంటి చరిత్ర గల భారతదేశంలో ఎంతో చరిత్ర గల, ఎంతో పురాతనమైన ఆలయాలు మనకున్నాయి. సో, అలాంటి ఒక ఆలయాన్ని నేను ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో, ఆ ఆలయం ఏదో కాదండి. రంగనాయకి సమేత Ranganatha Swamy టెంపుల్. ఇది మన హైదరాబాద్ మహానగరంలోని హయత్ నగర్ దగ్గర ఉన్న అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో తొర్రూరు గ్రామంలో ఉందండి. ఇక్కడ స్వామివారు రంగనాయకి అమ్మవారితో స్వయంభూగా వెలిసారట. ఈ ఆలయానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయని చెప్పాను కదండి. అలాంటి ప్రత్యేకతల్లో ఒక ప్రత్యేకత ఏమిటి అంటే శ్రీరామచంద్రుల వారు రావణాసురుడితోటి యుద్ధానికి వెళ్ళే ముందు స్వామివారు ఇక్కడికి వచ్చి ఇక్కడ రంగనాథ స్వామిని ఆరాధించి అటుపై ఇక్కడి నుంచి యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని అటు నుంచి రావణ సంహారానికి వెళ్ళారు అని చెప్పేసి ఒక కథనం ఉంది. అంటే శ్రీరాముల వారే స్వయంగా ఇక్కడ కాలిడి ఆయన్ని ఆరాధించి వెళ్ళారు అంటే ఎంతటి ఘనత ఉంది అనేది మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ ఉన్న మరో ప్రత్యేకత ఏంటి అంటే స్వామివారు తూర్పు ముఖాన ఇక్కడ స్వయంభూగా వెలిసారండి. అది రంగనాయకి సమేతగా వెలిసారు. అది కాకుండా స్వామివారితో పాటు 12 మంది ఆళ్వార్లు కూడా స్వామివారితో స్వయంభూగా ఇక్కడ వెలిసారు అని చెప్పి ఒక కథనం. ఈ ఘనత అంటే ఈ యొక్క ఘనత శ్రీరంగంలో ఉన్న రంగనాథ స్వామి టెంపుల్కి కూడా లేదండి. కేవలం మన తొర్రూరు గ్రామంలో ఉన్న ఈ రంగనాథ స్వామి టెంపుల్కే ఉంది. సో అలాంటి టెంపుల్ని మనం దర్శించుకోవడం అంటే చాలా చాలా అదృష్టం చేసుకున్నట్టే. జనరల్గా మనం ఏ గుడిలోకి వెళ్ళినా ఐదర్ మనం తూర్పు ద్వారం ద్వారా కానీ పశ్చిమ ద్వారం ద్వారా కానీ మనం గుడిలోకి ఎంటర్ అవుతామండి. కానీ ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే ఈ గుడిలో స్వామివారు మనం ఇందాక చెప్పుకున్నట్టు స్వామివారు తూర్పు ముఖమున స్వయంభూగా వెలిశారు కాబట్టి ఇక్కడ ఓన్లీ ఈ గుడికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఉత్తర ద్వార ప్రవేశం. అంటే 365 డేస్ మనం ఉత్తర ద్వారం ద్వారానే స్వామివారిని దర్శించుకుంటాం. సో మనం జనరల్గా ఉత్తర ద్వార దర్శనం అనేది వైష్ణవ సాంప్రదాయం పాటించే ఏ గుడికైనా అది ఓన్లీ వన్ డే జరుగుతుంది. అది కూడా ముక్కోటి ఏకాదశి నాడే జరుగుతుంది. కానీ అలా మనం ముక్కోటి ఏకాదశి దాకా వెయిట్ చేయకుండా ఈ గుడిని గనక మనం సందర్శిస్తే తప్పకుండా స్వామివారిని ప్రతిరోజు అంటే 365 రోజుల పాటు మనం ఉత్తర ద్వారం ద్వారానే స్వామివారిని దర్శించుకోవచ్చు. సో ఇలాంటి చరిత్ర గల, ఇలాంటి ప్రత్యేకత గల టెంపుల్ని మనం దర్శించుకుంటున్నాము అంటే మనం ఎన్నో జన్మల్లో చేసుకున్న పుణ్యఫలం అండి. సో అందుకోసం ఇలాంటి గుడిని మీ ముందుకు తీసుకురావాలి. అలా అంటే ఇలాంటి చరిత్ర, ఇలాంటి ఘనత, ఇలాంటి ప్రత్యేకతలు ఉన్న టెంపుల్ని మీ ముందుకు తీసుకురావాలి అని చెప్పి నా ఈ చిన్న ప్రయత్నం.
ఇక్కడ మనం ఉత్తర ద్వార ప్రవేశం చేయడం వల్ల మనకి కలిగే మరో అదృష్టం ఏమిటి అంటే జనరల్‌గా మనకి ఒక కథనాల ప్రకారం ఏమిటి అంటే స్వామివారి నిజపాద దర్శనం చేసుకోవడం అనేది ఎంతో ఉత్తమం అని చెప్పి మనం భావిస్తాం. సో, జనరల్‌గా మనం ఏ గుడిలోకెళ్ళినా లైక్ నువ్వు మనకి ఉండే ఎంట్రన్స్ ఎయిదర్ ఈస్ట్ కానీ, వెస్ట్ గాని ఉంటుంది. అంటే తూర్పు గాని, పశ్చిమం గాని ఉంటుంది. కానీ ఇక్కడ ఉత్తర ద్వారం ఉంది. సో, మనం అలా మనం ఎంటర్ అయినప్పుడు అంటే ఈస్ట్ ఆర్ వెస్ట్ ద్వారా వెళ్ళినప్పుడు మనం ఫస్ట్ చూసేది స్వామివారి గాని, అమ్మవారి గాని నిలువెత్తు రూపం. అంటే వారి ముఖాన్ని ముందుగా మనం దర్శించుకుంటాం. తర్వాత మనం చేతులు, కాళ్ళు అవి అనేవి చూస్తాం. కానీ ఇక్కడ స్వామివారు తూర్పు ముఖమున అది కూడా వైకుంఠంలో పాలకడలిపై ఆయన శయనించిన విధంగానే ఇక్కడ కూడా ఆయన స్వయంభూగా వెలిసారు కాబట్టి, సో ముందుగా మనం ఉత్తర ద్వారం ద్వారా మనం ఎంటర్ అయినప్పుడు ఫస్ట్‌గా మనం దర్శించుకునేది ఆయన నిజ పాదం. సో, ఆయన పాదాల్ని మనం దర్శించుకుంటాము. అంటే ఎంత మనకి అదృష్టం అంటే ముందుగా ఆయన పాదాల్ని దర్శించుకున్న తర్వాత అమ్మవారు అయ్యవారి పాదాలు ఒత్తుతూ ఆవిడ్ని దర్శించుకున్న తర్వాత మనం స్వామివారి నిలువెత్తు రూపాన్ని దర్శించుకుంటాం. సో, నిజంగా ఎన్ని ప్రత్యేకతలు ఒకే ఆలయంలో ఉండడం అనేది చాలా అరుదు. మనం ఉత్తర ద్వారం ద్వారా ప్రవేశిస్తాం కాబట్టి అండ్ స్వామివారు మోరోవర్ స్వామివారు తూర్పు ముఖమున వెలిసారు కాబట్టి ఎంటర్ అవ్వంగానే మనకి స్వామివారిని దర్శించుకోవడం అనేది జరగదు. సో, అంటే స్వామివారు డైరెక్ట్‌గా మనకి కనిపియరు. సో, అందుకోసమని ఏం చేశారంటే ఇక్కడ కమిటీ వాళ్ళు పెద్దలతో చర్చించి అలాంటి అంటే శయన రూపంలో ఉన్న స్వామివారి విగ్రహాన్ని అంటే అలాంటి విగ్రహాన్ని ఒకటి తయారు చేయించి మనం గుళ్ళోకి ఎంటర్ అవ్వంగానే ఎదురుగా మనకు కనిపించేటట్టు ఇక్కడ ప్రతిష్ఠించారు అండి. ఇక్కడ మా ఇంకో ప్రత్యేకత కూడా ఉందండి. మనం ధనుష్కోటిలో చూసే ఈ రామసేతులోని రాళ్ళు అంటే మనకు తెలుసు కదా! ధనుష్కోటిలో రామసేతు నిర్మించినప్పుడు దానికి ఉపయోగించిన రాళ్ళు అవి నీళ్ళల్లో తేలుతాయని. సో, అలాంటి రాయిని అంటే అదే రాయిని అక్కడి నుంచి ఒకటి తీసుకొచ్చి ఇక్కడ ప్రజల దర్శనార్థం కోసం ఇక్కడ ఏర్పాటు చేశారండి. ఇక్కడ రెగ్యులర్ పూజలు వాటితో పాటు ప్రత్యేకమైన కార్యక్రమాలు కూడా జరుగుతాయండి. మన గోదా కళ్యాణం లేదా తిరుప్పావై వేడుకలు అలాంటివి కూడా ఇక్కడ విశేషంగా జరిపిస్తూ ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు కానీ ఆహ్, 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 పెళ్లి కాని వాళ్ళు కానీ వచ్చి స్వామివారిని దర్శించుకుంటే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టడం, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి అని చెప్పి ఇక్కడ చాలా ప్రజల్లో నమ్మకం ఉందండి. అలా జరిగాయని కూడా ఇక్కడ చాలామంది చెప్పారు. ఇప్పుడు ఆలయ దర్శన వేళను తెలుసుకుందామండి. ఇక్కడ సోమవారం నుంచి శుక్రవారం వరకు ఉదయం 6:30 నుంచి 11 గంటల వరకు ఉంటుందండి. అలాగే తిరిగి సాయంకాలం 6 గంటల నుంచి 8 గంటల వరకు ఉంటుంది. శని మరియు ఆదివారాల్లో మాత్రం ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు ఉంటుంది. అండ్ ఇంకో విశేషం ఏంటి అంటే ఇక్కడ ప్రతి ఆదివారం ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు సుదర్శన హోమం జరుగుతుంది. సో, ఇలా ఈ హోమంలో పాల్గొనాలి అనుకుంటే కనుక ఆలయ కమిటీ వాళ్ళకి మనం 2516 రూపాయలు చెల్లిస్తే మనం ఈ హోమంలో పాల్గొనొచ్చు. అలానే ప్రతిరోజు మన గోత్రనామాలతో గనక నిత్యార్చన జరగాలి అనుకుంటే కనుక ఆలయ కమిటీ వాళ్ళకి 1116 పే చేస్తే మన మన పేర్ల గోత్రనామాల మన పేర్ల మీద వాళ్ళు నిత్యార్చన అనేది జరిపిస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్ మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా వీలు చేసుకుని తప్పకుండా ఈ గుడిని సందర్శించి స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వన్స్ అగైన్ నేను ఈ గుడి అడ్రస్ మీకు చెప్తున్నానండి. ఇది హయత్ నగర్ దగ్గర ఉన్న అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని తొర్రూరు గ్రామంలో ఉంది. ఇక్కడికి ఉమెన్స్ కాలేజ్ నుంచి డైరెక్ట్ బస్సులు ఉన్నాయండి తొర్రూరుకి. సో అక్కడి నుంచి అంటే తొర్రూరు బస్ స్టాప్లో దిగి అక్కడి నుంచి మీరు sharing autos, local sharing autos పట్టుకుని రావచ్చు. అండ్ ఈ గుడికి రావాల్సిన గూగుల్ మ్యాప్ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దాన్ని చూసి కూడా మీరు ఫాలో అయ్యి ముందుకు రావచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ అండి, నా ఈ వీడియో ద్వారా ఈ గుడి గురించి ఇంకొంతమందికి తెలియాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి, ఈ వీడియోని లైక్ చేసి నలుగురికి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. And also please do comment మీకు ఈ వీడియోలో నచ్చింది ఏంటి అని చెప్పి. అండ్ ఒకవేళ మీరు నాకన్నా అంటే ఈ వీడియో కన్నా ముందే మీరు దర్శించి ఉంటే కనుక తప్పకుండా కమెంట్స్లో మీ అనుభవాల్ని తెలియచేయండి. అండ్ వన్ లాస్ట్ రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ప్లీజ్ ఇలాంటి గుళ్ళని మనం ఎంత పాపులర్ చేస్తే మనకి మన హిందుత్వ ధర్మము అంత ముందుకు వెళ్తుంది. సో తప్పకుండా మీరు ఈ గుడి గురించి మీ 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 సర్కిల్లో చెప్పండి. ఇదే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. Thank you for watching.